శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్. ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు, అక్టోబరు అక్టోబర్ వరకు, అంటే ఆగస్టు సెప్టెంబరు ఈ టూ మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి. కాబట్టి చెప్పేది జాగ్రత్తగా వినండి. ఎందుకోసం అంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారతాడు, అక్టోబర్ నవంబర్లో మారతాడు. గురుగ్రహం మార మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి. ఎవరెవరికో చెప్తాను వినండి. ముఖ్యంగా ప్రధానంగా ఫస్ట్ మేషరాశి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైనా కూడా మీకు గురు అనుగ్రహం కలుగుతుంది. గురువు మూడో స్థానం లోపలికి వచ్చాడు కాబట్టి కాస్త గురువు అనుగ్రహం కూడా మీకు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తర్వాత మీకు పదకొండవ స్థానం లోపలికి రాహు వచ్చాడు కాబట్టి నెగిటివ్స్ కొంచెం తగ్గుతాయి. మీరు నెగిటివ్ని అట్రాక్ట్ చేయకుండా ఉంటే చాలు. మీరు నెగిటివ్ వైపు ప్రయాణం చేయకండి. మీరు ప్రయాణం చేస్తే నేనేం చేయలేను, అటువైపు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మీకు నెగిటివ్స్ అన్ని కూడా పాజిటివ్గా అయిపోతూ ఉంటాయి. అంటే మీకు గతంలో పోయిన వస్తువులు కానీ అన్ని తిరిగి దొరుకుతాయి, మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. కాబట్టి మేషరాశి వారికి ఈ ఆగస్టు నెల, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ మూడు నెలలు కూడా మంచి సమయమే. కాకపోతే ఏంటంటే ఏదైనా సరే ప్రాక్టికల్గా తక్కువ పెట్టుబడితో, ఐదు లక్షల వరకు తక్కువ పెట్టుబడితోటి ఏదైనా కొత్త వ్యాపారాలు చేసుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంది ఇప్పుడు మేషరాశి వారికి. కాబట్టి మేషరాశి వారికి ఉద్యోగ భంగం అయితే వచ్చే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. కాకపోతే ఏంటంటే ఫ్యామిలీతో ఎక్కువగా ఉండకండి మేషరాశి వారు. ఇంట్లో తక్కువగా ఉండండి, బయట ఎక్కువగా ఉండండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకోసం అంటే స్వక్షేత్రగతుడైన శని ఏం ఏం చేస్తాడు అంటే మానసిక ఆందోళన కలిగిస్తాడు, కుటుంబముతో కలహాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారికి నేను చెప్పేది ఏంటంటే ఇంటి బయట ఎక్కువగా ఉండండి, బయట ఎక్కువగా తిరగండి. వీలైతే పంచభూత శివలింగ దర్శనం చేసుకోండి. మేషరాశి వారికి ఈ టైం కొంచెం అనుకూలమైన టైమే, వ్యాపారము ప్రారంభం చేయవలసిన టైం ఇది. ఫ్యాబ్రికేషన్ బిజినెస్ చేయండి, వుడ్ వుడ్కు సంబంధించి ఏదైనా బిజినెస్ చేయండి, లేదంటే అలంకరణ వస్తువులకు సంబంధించిన వ్యాపారం చేయండి, నూనె వ్యాపారం చేయండి. ఏవి చేసినా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చేయండి. అప్పు మాత్రం అంటే తాహతకు మించిన అప్పు అయితే చేయకండి. మ్యాక్సిమం ఎనభై పైసల నుంచి రూపాయి వడ్డీ, అంతకు మించి ఎక్కువ వడ్డీ ఉండే అప్పు మాత్రం చేయకూడదు. కానీ చక్రవడ్డీ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువగా అప్పు చేయకండి. మీ లిమిట్ ఎంత ఉందో, మీరు ఎంత సంపాదిస్తారో ఆ సంపాదనలో మీరు ప్రతి నెల ఒక ఇరవై శాతం మాత్రమే ఈఎంఐ కట్టుకునేంతగా ఉంటే ఎంత మాత్రమే అప్పు చేయండి, అంతకుమించి ఎక్కువ చేయకండి. ఎట్లయినా అప్పు అయితే అవుతుంది మేషరాశి వారికి. ఇది మీరు ఫాలో అవ్వండి. ఇంకోటి ఏంటంటే ధనత్రయోదశి రాబోతుంది కాబట్టి మేషరాశి వారు సిద్ధంగా ఉండండి ధనత్రయోదశి కోసం అని చెప్పి మహాలక్ష్మి యాగం చేసుకుంటే కనుక ఉపశమనం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది ధనత్రయోదశికి మేషరాశి వారు సిద్ధంగా ఉండండి.
సో మేషరాశి వారు తప్పకుండా కృష్ణ అంగారమాల, కృష్ణ స్ఫటికమాల అంటారు, ఇది తప్పకుండా మెడలో ధరించండి. ఎలాంటి నెగిటివ్ మిమ్మల్ని అట్రాక్ట్ చెయ్యదు. ఇప్పుడు నెగిటివ్ అట్రాక్ట్ చేసే టైం కాబట్టి మేషరాశి వారందరూ కూడా కృష్ణ స్ఫటికమాలను ఏడున్నర సంవత్సరాలు మీ మెడలో ధరించి ఉండాలి. ఒక్కసారి తీసుకుంటే చాలు, ఏడున్నర సంవత్సరాలకి కృష్ణ స్ఫటికమాల మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి మేషరాశి వారు ఇది మిస్ చేసుకోవద్దు. తప్పకుండా కృష్ణ స్ఫటికమాల ధరించండి. తప్పకుండా వెంకటేశ్వర స్వామి సంవత్సరానికి ఒకసారి కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కాలినడకన వెళ్ళే ప్రయత్నం చేయండి, అంత మేలు జరుగుతుంది. ధనస్సు రాశి దాదాపుగా కష్టాలన్నీ తీరిపోయి, సమస్యలన్నీ తీరిపోయి యోగించే సమయం ఇప్పుడు ధనుసు రాశి వారికి. వివాహ యోగం సిద్ధిస్తుంది. మనస్సులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మనోభిష్ట ప్రాప్తి యోగము అంటారు. ఆ యోగం ఇప్పుడు ధనుసు రాశి వారికి ఉంది. పాత సమస్యలన్నీ దూరం అయిపోతాయి. కాస్త మీరు ఓర్పు నేర్పుగా ఉండి కోపం తగ్గించుకుంటే చాలు. చంచల స్వభావం లేకుండా, తొందరపాటు నిర్ణయాలు లేకుండా ఉండాలి. అందుకోసమంటే ధనుసు రాశిలో పుట్టినటువంటి వాళ్ళు కొంచెం సహజ లక్షణం, తొందర తొందరగా నిర్ణయాలు తీసుకోవడం అనేది సహజ లక్షణం, తొందరగా జడ్జిమెంట్కి రావడం అనేది సహజ లక్షణం. కాబట్టి ఈ కాలంలో అవి చేయకుండా స్టార్టప్ why can startup వైపు కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు సప్తమ గురుడు వచ్చాడు కాబట్టి అదృష్ట యోగం అద్భుతంగా ఉంది. కాకపోతే ఏంటంటే ఇల్లు మారవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఎవరైనా రెంటింట్లో గనక ఉంటే గనక ఎస్, ఇది టైం, ఇది మారే టైం, ఇది ఇప్పుడు ఇల్లు మారాలి. ఎందుకోసమంటే మనం ఒక ప్రదేశంలో ఉండి మనకు అది ప్రోగ్రెస్ రావట్లేదు అంటే మనకు ఒక టైం వస్తుంది, ఆ ప్లేస్ చేంజ్ చేయాల్సిన టైం వస్తుంది. కాబట్టి ఈ జూలై మంత్లో కాన్సన్ట్రేషన్ చేసుకొని మోస్ట్ ఆఫ్ the October వరకు షిఫ్ట్ అవ్వడానికి ట్రై చేయండి. ఆగస్ట్లో షిఫ్ట్ అయితే ఇంకా మంచిది. సో షిఫ్ట్ అయ్యి ప్రోగ్రెసివ్ వైపు కాన్సన్ట్రేషన్ చేయండి. ముఖ్యంగా సేల్స్, మార్కెటింగ్ వైపు ఉండేటువంటి వాళ్ళకు మంచి లాభం ఉంటుంది. అదేవిధంగా కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకు కూడా బాగుంటుంది. అందులోపల బంగారం వ్యాపారము, లేదంటే ఆర్కిటెక్చర్ కానీ, ఇంటీరియర్ బిజినెస్లు కానీ, క్లాత్ బిజినెస్ కానీ, అదేవిధంగా సేల్స్ బిజినెస్ కానివ్వండి, లేదంటే ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకొని మీరు సేల్స్ చేయడము, మీ మీడియేషన్ చేయడం, ఇలాంటివన్నిటి కూడా బాగుంటుంది. కాబట్టి ధనస్సు రాశి వారికి ఇది యోగించే కాలం. కాకపోతే ఇంట్లో ఎక్కువగా ఉండకూడదు. ఎందుకోసమంటే మీకు సుఖస్థానంలో శనిగ్రహం వచ్చాడు కాబట్టి మీ సుఖాన్ని తినేస్తాడు. కాబట్టి ఇంట్లో ఉండకూడదు, సుఖపడ్డానికి అస్సలు కాన్సన్ట్రేషన్ చేయకూడదు. No entertainment, only hard work. అలా మీరు కాన్సన్ట్రేషన్ చేసుకోగలిగితే ధనుసు రాశి వారికి ఇది అంది వచ్చే కాలం. మీరు సుఖం వైపు వెళ్ళారా, ఎంటర్టైన్మెంట్ వైపు వెళ్ళారా, అంటే ప్రేమలు, లేదంటే ఎవరిని అమ్మాయిని ఇష్టపడ్డము, అటు తిరగడము, ఇట్లా మీరు వెళితే గనక ఈ లక్ టైం అంతా వేస్ట్ అయిపోతుంది.
చేసుకుంటే పెళ్లి చేసుకోండి, కానీ మాత్రం లవ్, ఎఫెక్షను, అటు తిరగడం ఇటు తిరగడము అనేటువంటి టైం పాస్ పనులు ఏవి చేయకండి. ఎందుకోసమంటే ధనుసు రాశి వారికి ఇది మంచి లక్ టైము, దీన్ని మిస్ చేసుకోవద్దు. సుఖస్థానంలో శని ఉంటే సుఖం వైపు మీరు వెళితే మీకు సుఖమే దుఃఖం అవుతుంది. మీరు ఏ సుఖాన్ని కోరుకుంటారో అది మీకు దుఃఖం అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నేను ధనుసు రాశి వారికి చెప్పేది ఏంటంటే మీరు జ్వాలాముఖి మాలను మెడలో ధరించండి. జ్వాలాముఖి మాల మీకు చాలా ఇంపార్టెంట్. అది మెడలో ధరిస్తే ఇప్పుడు విపత్తులు ఏవి రాకుండా ఉంటాయి కాబట్టి జ్వాలాముఖి మాల ధరించండి. అలాగే ధనత్రయోదశి చాలా ఇంపార్టెంట్ మీకు. ఎందుకోసమంటే ధనత్రయోదశి సమయానికి మీకు అష్టమ గురుడు వచ్చేస్తాడు. అప్పుడు శని గురువు ఇద్దరు నెగిటివ్లోకి ఉంటారు. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది నోట్ చేసుకోండి. జ్వాలాముఖి మాల తప్పకుండా మెడలో వేసుకోండి.